నమస్తే. Mega nine bhakti ప్రేక్షకులందరూ కూడా మాసం మారుతుంది అంటే మాస ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందులోనూ శివప్రసాద్ గురువు గారు నాకు తండ్రి సమానులు. ఎన్నో విషయాలు అటు ఆధ్యాత్మికంగా, పండగలకి సంబంధించి, ముఖ్యంగా ధర్మ సందేహాల రూపంలో ఇలా చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను. చెప్పిన మాట ఖచ్చితంగా చాలా వరకు నిజమైన సందర్భాలు మనం చూసి ఉన్నాం రాశి ఫలితాల్లో. ఉగాది పంచాంగానికి సంబంధించి అలాగే ప్రతి మాసం కూడా మాస ఫలితాల్లో చక్కటి రెమెడీస్ చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా వ్యక్తిగత జాతకాలని ఒకసారి చూపించుకొని పరిహారం చేసుకుంటే ఫలితం చాలా బాగుంటుంది. అది ముఖ్యంగా చెప్పదగిన సూచన అది. ఇక మాస ఫలితాలు మొదలు పెడదాం. జూన్ మాసాలకి సంబంధించి మీ మీ రాసులు ఏమిటి అనేది నోట్ చేసుకొని చక్కగా రెమెడీస్ చెప్తారు. వాటిని కూడా నోట్ చేసుకొని ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
ముందుగా Mesha Rashi, Mesha Rashi ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి జూన్ మాసానికి సంబంధించి?
అమ్మ, ఈ జూన్ మాసం అంతా కూడా Mesha Rashi వాళ్ళకి ఎలా ఉంది అంటే కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కాస్త ముందడుగు వేస్తారు, అనుకూలవంతముగానే పనులు పూర్తి చేసుకుంటారు అనేటువంటిది చెప్పవచ్చును. కొన్ని కొన్ని రంగాలలో కొంతమందికి చిన్నపాటి ఇబ్బందులు కలిగితే వాటన్నిటిని కూడా అధిగమించి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నముగా చేసుకుంటారు. ఇతరులతో అకారణముగా అనూహ్యముగా చిన్నపాటి విమర్శలు కానీ తగాదాలు కానీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా మాట్లాడితే మంచిది మాట్లాడేటప్పుడు.
మంచిది.
అంతేకాకుండా వృత్తి ఉద్యోగాలలో మామూలుగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు, ఎవరి వృత్తి వాళ్ళు చేసుకునేటువంటి వాళ్ళు అయినా కూడా చిన్నపాటి గందరగోళ పరిస్థితులు అనేటువంటివి ఏర్పడవచ్చునేమో అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపారపరముగా నూతన పెట్టుబడులు అనేటువంటివి జాగ్రత్తగా చూసుకుంటే మంచిది, పెట్టొచ్చు, ఇబ్బంది ఏమి లేదు, చేసుకోవచ్చును. అట్లాగే నిరుద్యోగ ప్రయత్నాలు అనేటువంటివి ఉంటాయి. నిరు మామూలుగా నిరుద్యోగులు అనేక రకాల వాళ్ళు ఏదో ఉద్యోగం కావాలి, చెయ్యాలి అనేటువంటి తపనతో వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేస్తారు. చెయ్యనివ్వండి, కాస్త వెంటనే వస్తుంది అని అనడానికి ఉండదు. అలాగని ఎక్కువ నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం కూడా లేదు. కొంచెం ప్రయత్నం అయితే చేస్తే, గట్టిగా ప్రయత్నం చేస్తే మంచిది అనేటువంటిది ఒకటి.
అలాగే ఆదాయం సహజముగా రావాల్సినటువంటి ఆదాయం ఏదో అది వస్తుంది తప్ప అధికంగా రావటం అనేటువంటిది జరగకపోవచ్చు. అంటే ఆదాయం రెగ్యులర్గా ఎంత రావాలనో అంతే వస్తుంది కదా అని అనుకోవచ్చు. కానీ వ్యాపారపరముగా సంపాదించేటువంటి ఆదాయంలో ఒక రకమైనటువంటి ఇది ఉంటుంది. వాటిల్లో ఎక్కువ లాభాలు వస్తాయి, చేస్తాయి అని అనుకున్నటువంటి వాళ్ళు ఎక్కువ లాభాలు రాకపోగా, అలాగని పూర్తి నష్టము కాకుండా మధ్య మార్గముగా వచ్చింది దానికి సరిపోయింది, ఏదో పర్లేదు, మనకైతే ఇబ్బంది మన చేతి నుంచి పడలేదు కదా అనేటువంటి ఇదితో ఉంటాయి గాక. అంతేకాకుండా ఆరోగ్య విషయములో కొంచెం సమయానికి భోజనము, సమయానికి నిద్ర అనేటువంటివి రెండు పెట్టుకుంటే మేలు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఏవో జరగాల్సినవి జరగలేదే, చేయలేకపోతున్నామే అనేటువంటి దాంతో తిండిని అనేటువంటిది పక్కకు పెడితే ఆరోగ్యపరంగా డాక్టర్లను సంప్రదించాల్సినటువంటి అవసరము ఏర్పడవచ్చు. మనం ఎప్పుడైతే కరెక్ట్గా సమయానికి తిని సమయానికి నిద్ర అనేటువంటి జరుగుతుందో డాక్టర్ల దగ్గరికి పోవాల్సినటువంటి పని ఉండదు, ఇబ్బంది ఉండదు. ఏది ఏమైనా మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిదైతే ఈ మాసము కొంచెము తక్కువే. ఎలా ఉంటుంది? అనుకున్న పనులన్నీ జరిగితే కదా మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు అవి ఇవి ఉండి అధిగమిస్తారు. కానీ ఆ సమయానికైతే మనస్సు కొంచెం కించిత్ క్లేశము, ఈ పని జరిగింటే బాగుండు, జరగలేదే, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా ముందుకు వెళ్ళాలి అని ఇలాంటి ఆలోచనలన్నీ ఉండడం సహజం కదా, సహజమైనటువంటి ధోరణి. అందువలన అలా కొంచెం మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది అని చెప్పొచ్చును. వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకోవటము, ఎలా చేస్తే బాగుంటుంది ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడుకుంటారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవటము, దానికి సంబంధించినటువంటి డబ్బు వగైరా, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఏదో ఉంటాయి కదా. ఆ ప్రకారముగా వాళ్ళన్నీ ఒకరికొకరు మాట్లాడుకునేసి దీనికి అనుకూలముగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా నెలాఖరులో తొలగిపోవచ్చును, ఇబ్బంది లేకోకుండా అప్పటికి అన్నీ సర్దుమణిగి మళ్ళీ యథావిధిగా ఒక రూట్లోకి పడడానికి మార్గం ఏర్పడుతుంది అనేటువంటిది అయితే స్పష్టమవుతున్నది.
విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదవాల్సినటువంటి అవసరము ఉన్నది. ఏదో అలా చదివితే ఇలా అయిపోతుందిలే అని అనుకుంటే కాదు. ఉన్న గ్రహస్థితుల దృష్ట్యా కొంచెం తీవ్రంగా ఎక్కువగా బాగా శ్రద్ధగా చదవాలి, శ్రద్ధ పెట్టి చదవాల్సిన అవసరం ఉంది. ఈ రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి అవసరము కూడా ఉంటుంది కాక, ఎందుకంటే ఒక్కోసారి ఇంట్లో వాళ్ళతోనే చిన్నపాటి గొడవలు, చిన్నపాటి ఇబ్బందులు కలిగే పరిస్థితి వస్తూ ఉన్నది. దీనివలన జాగ్రత్తలు తీసుకుంటే మేలు జరుగుతుంది అనేది స్పష్టం.
ఇక రంగులు, దిక్కులు, అలాగే దైవారాధన విషయం చెప్పండి గురుగారు.
ఏ దైవాన్ని ఆరాధిస్తే వీళ్లకు మేలు జరుగుతుంది అని గనక అనుకుంటే Mesha Rashi వాళ్లకు గణపతిని ఆరాధిస్తే మంచిది. అలాగని విష్ణువును ఆరాధించినా మంచిది. ఇద్దరిని ఆరాధిస్తే మరీ మంచిది. ఒకటి. దిక్కుల విషయానికి వచ్చేటప్పటికీ నాలుగు దిక్కులు పర్వాలేదు, పనిచేస్తాయి. ఇక దుస్తుల విషయానికి వచ్చేటప్పటికి ఎటువంటి దుస్తులు వేసుకుంటే బాగుంటుంది అని కనుక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే ఈ ఎరుపు పసుపు రెండు కలిసినటువంటిది కాషాయం, మరీ కాషాయం అని కాకుండా ఈ బండారు అనేటువంటిది వస్తుంది అమ్మవారి దగ్గర. అలా కొంచెం గోల్డ్ మిక్స్ అయి ఉండేటువంటివి అట్లాంటిది ఎక్కువగా వేసుకుంటే కొంచెం బాగా మేలు జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే, చాలా చక్కటి వివరణ ఇచ్చారు గురువుగారు. Mesha Rashi కి సంబంధించి కొంచెం మిశ్రమ ఫలితాలని చెప్తున్నప్పటికీ గణపతిని అలాగనే విష్ణువుని ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. అన్ని దిక్కులు కలిసి వస్తాయి. ముఖ్యంగా కలర్ విషయానికి వస్తే లైట్ ఆరెంజ్, ఇప్పుడు గురువుగారు చెప్పారు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కలర్ కూడా. అలాంటి కలర్ ఎక్కువగా యూస్ చేసే ప్రయత్నం చేయండి. ఏదేమైనప్పటికీ జాతకాల్ని పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటే శుభ ఫలితాలు ఉంటాయి. జాతకాల కోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి, గురువుగారు అపాయింట్మెంట్ లభిస్తుంది. మరో రాశితో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.